అటు కట్ చేసి పోనీయట్లేదు ఇటు.
కనుక్కొని ఇవాళ చెప్తాను.
చెప్పాలంటే ఏం చేస్తాను? నిమ్మలంగా మళ్ళీ భద్రంగా మీరు ఆత్రమాత్రంగా ఆత్రమాత్రం చేయకుండా మాకు భద్రంగా రారు అంటున్నాను.
చెప్పుగా.
ఆగమోత్కూరు గ్రామం పున్న సాంబయ్య అనే వ్యక్తి వినాయక నిమజ్జనానికి వచ్చిండు. కాలువలో వినాయకుని నిమజ్జనం చేసి అది మనం మెట్ల మీద కూర్చొని స్నానం చేస్తుండే కాలు జారి కింద పడడం జరిగింది. ఆ కాలువలో పడిపోయిండు. అతను కొడుకు వచ్చి పాయింట్ అది ఇచ్చి కాపాడతాడు. కొడుకును కూడా ఇట్లా లాగేసారు. ఇద్దరు కనుమరుగైపోయారు.
ఎన్ని గంటలకు జరిగింది ఇది?
ఇది ఉదయం 11 అట్లా జరిగింది.
అక్కడ పోలీసులు లేరా?
పోలీసు వాళ్ళు కూడా వద్దంటుంటే కూడా వీళ్ళే బలవంతంగా దిగి మెట్ల మీద కూర్చొని అది చేస్తున్నాకనే
అయిపోయిన తర్వాత నేనా?
నిమజ్జనం అయిపోయిన తర్వాత.
ఏం పేరు నీ పేరు?
సురేష్.